ఆరు గ్యారంటీలు అభివృద్ధి నినాదంతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఇప్పుడేం చేస్తోంది? చేస్తున్నదేంటి? Revanth Reddy revenge politics చేస్తున్నారా? kcr ను ఇరుకున పెట్టడమే రేవంత్ రెడ్డి లక్ష్యమా? kcr చేసిన పొరపాటే రేవంత్ రెడ్డి చేస్తున్నాడా? kcr పొరపాట్లను ఎండగడుతూనే ఆరు గ్యారంటీలు అభివృద్ధి నినాదంతో అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్. రేవంత్ రెడ్డి తన మార్క్ రాజకీయంతో brs కి అసలైన సవాల్గా మారి kcr పొరపాట్లను ఎండగడుతూనే ఆరు గ్యారంటీలు అభివృద్ధి నినాదంతో అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్. రేవంత్ రెడ్డి తన మార్క్ రాజకీయంతో brs కి అసలైన సవాల్గా మారి బలమైన brs పునాదులనే పెకిలించి వేసే విధంగా రేవంత్ రెడ్డి రాజకీయ పోరాటం చేసి చివరికి ఆయన సీఎం అయ్యారు. తెలంగాణను తెచ్చాను అని చెప్పుకున్న kcr ని మాజీని చేశారు. ఇదంతా బాగానే ఉంది, కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి చేస్తున్నదేంటి? రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్స్ లో ఎనభై ఎనిమిది సీట్లు గెలుచుకుని kcr విజయదుందుబి మోగించాడు. ఇక కాంగ్రెస్ అప్పుడు కేవలం ఇరవై ఒక్క సీట్లకే పరిమితమైంది. ఇరవై ఒక్క సీట్లు గెలుచుకోవటంతో అసెంబ్లీలో కాంగ్రెస్ ప్రతిపక్ష హోదా దక్కించుకుంది. అయితే కాంగ్రెస్ కు ప్రతిపక్ష హోదా కూడా ఉండకూడదని కక్షపూరిత రాజకీయం చేసిన kcr కాంగ్రెస్ లో గెలిచిన ఎమ్మెల్యేలను తన పార్టీలో చేర్పించుకున్నారు. కాంగ్రెస్ లో ఎన్నో ఏళ్ల నుండి ఉన్న హేమా హేమీలు కాంగ్రెస్ ని వీడి అప్పటి టీఆర్ఎస్ లోకి వెళ్లారు. గంపగుత్తగా పన్నెండు మంది ఎమ్మెల్యేలు పార్టీ మారటంతో ప్రతిపక్ష హోదా కోల్పోయింది కాంగ్రెస్. అలా వెళ్లిన వాళ్లలో senior leaders Sabitha Indra Reddy, Pilot Rohit Reddy వంటి వారు ఉన్నారు. ఈ కారణంగా kcr పై దుమ్మెత్తి పోసిన వారు ఉన్నారు. ఓ రకంగా ఈ ఓటమిలో అది కూడా ఓ కారణం అంటుంటారు. ఆరు గ్యారంటీలు అభివృద్ధే లక్ష్యంగా అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి ఇప్పుడు kcr నే ఫాలో అవుతున్నాడు అనే ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు. ఇంతకీ రేవంత్ రెడ్డి చేస్తున్న తప్పేంటి అంటే గెలిచిన వెంటనే టీఎస్గా ఉన్న రిజిస్ట్రేషన్ని టీజీగా మార్చటం, తెలంగాణ చిహ్నాన్ని మార్చటం, తెలంగాణ గీతంలో మార్పులు, ఇప్పుడు పూర్తిగా brs ని ఖాళీ చేయించటమే లక్ష్యంగా ఎమ్మెల్యేలను చేర్పించుకోవటం. గతంలో kcr కాంగ్రెస్ కు ప్రతిపక్ష హోదా కూడా దక్కకూడదు అన్న ఉద్దేశంతో ఎలాగైతే కాంగ్రెస్ ఎమ్మెల్యేలను తన పార్టీలో చేర్పించుకున్నాడో, ఇప్పుడు అదే విధంగా రేవంత్ రెడ్డి brs కు ప్రతిపక్ష హోదా ఉండకూడదు అనే ఉద్దేశంతో ఆ పార్టీకి చెందిన నేతలను కాంగ్రెస్ లో చేర్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే ఇప్పటికే కేకే, పోచారం వంటి సీనియర్స్ ని పార్టీలోకి చేర్చుకోవటంతో పాటు మరో ఇరవై మంది క్యూ లైన్లో ఉన్నారు అంటూ హింట్స్ ఇవ్వటం వంటివి చూస్తుంటే రేవంత్ రెడ్డి Revenge Politics చేస్తున్నారు అని అనిపించక మానదు.
ఒకరి తర్వాత మరొకరిని అన్నట్టు brs ఎమ్మెల్యేలను పార్టీలోకి చేర్చుకోవటం చూస్తుంటే భవిష్యత్తులో బీఆర్ఎస్ ని పూర్తిగా సమాధి చేయాలనే revanth reddy చూస్తున్నట్టు అనిపిస్తోంది. భవిష్యత్తులో telanganaలో నేషనల్ పార్టీస్ తప్ప లోకల్ పార్టీస్ కనపడకుండా చేసే ప్రయత్నం చేస్తున్నట్టు కనిపిస్తోంది. brs ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకోవటం, ఆరు గ్యారంటీలలో కొన్నింటిని మాత్రమే అమలు చేయటం తప్ప revanth reddy ఇప్పటి వరకు చేసిందేమీ లేదు. ఇదే కంటిన్యూ అయితే ఇటు telanganaలో kcr, అటు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి పరిస్థితి revanth reddyకి వస్తుంది అని విశ్లేషకులు అంటున్నారు. మరి revanth reddy తన పంతాన్ని మార్చుకొని అభివృద్ధి వైపు అడుగులు వేస్తారా లేదా అనేది చూడాలి. మరి మీరేమనుకుంటున్నారు? revanth reddy revenge politics చేస్తున్నారా? మరి ఇదే కంటిన్యూ అయితే revanth reddy పరిస్థితి ఏంటి? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.